వికారాబాద్ జిల్లా దోమ మండల కేంద్రంలో బిఆర్ఎస్ శ్రేణులు నిరసన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేతలు రాజిరెడ్డి, గోపాల్ గౌడ్, మల్లేశం, లక్ష్మయ్య, రాములు, దొడ్ల అంజయ్య, తిరుపతయ్య, శశిధర్ రెడ్డి, మచ్చేందర్ రెడ్డి, కరణం శ్రీకాంత్ రావు, నర్సింలు వివిధ గ్రామాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ ఆంక్షలు లేని రుణమాఫీని అమలు చేయాలన్న రైతు రైతుల కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలి. రెండు లక్షల రుణాలు రెండు లక్షల పైన ఉన్న రుణాలను కూడా మాఫీ చేయాలి. అలాగే ఎలాంటి రేషన్ కార్డు ప్రాతిపాదికన తీసుకోకుండా రుణాలను మంజూరు చేసి మళ్ళీ వాళ్ళ ఖాతాలోకి వెంటనే విడుదల చేయాలి. దోమ మండలంలో మన దోమ మండల కేంద్రంలోని స్టేట్ బ్యాంక్తో పాటు పిఎసిఎస్ మరియు దాదాపూర్, గడ్సింగాపూర్ గ్రామీణ
ఇదే రుణమాఫీ విషయం నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే రాష్ట్రంలో ఉన్న అందరు రుణాలు మాఫీ అవుతాయి. ఆనాడు నువ్వు తొమ్మిది తారీఖు ఎక్కి నెమ్మడే మొత్తం రుణాలు మాఫీ చేస్తావు. దాన్ని ముప్పై ఒక్క వెయ్యి చేసినావు, దాన్ని బడ్జెట్లో ఇరవై ఆరు వేలు పెట్టినావు, ఇప్పుడేమో నీవు పదిహేడు వేల కోట్లు చేసినావు. మరి ఆనాడే ఇంటికి ఒకరు రేషన్ కార్డుకి ఒకరే అప్పు తెచ్చుకోండి అనేది ఉండే, ఆనాడు అందరినీ తెచ్చుకొని అప్పుల పాలు చేసినావు. ఇవాళనేమో రుణమాఫీ కోతనేమో రేషన్ కార్డు అంటే అంటున్నావు. ఇది నీకు ఎంతవరకు సమంజసం? ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా నీవు చెప్పిన జూటా మాటల కానీ దీనికి కానీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పే రోజులు ఆసన్నమైనవి. ఎవడైతే రైతుకు మోసం చేసి పేద ప్రజలకు మోసం చేసి
మరి మాట ఇవ్వడం జరిగింది. దేవుళ్ళ పైన ఒట్టు పెట్టుకున్నాడు. మరి యాదగిరి గుట్ట లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి, మరి వికారాబాదు అనంత పద్మనాభ స్వామి ఏడు కోతే ఆడికి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు. నేను అధికారంలోనికి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఎందుకంటే ఈ దేశానికి రైతులు వెన్నెముక, రైతులు సంతోషంగా ఉంటేనే దేశం బాగుంటుందని ఉద్దేశంతో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిండు. మరి అధికారంలోకి వచ్చిండు, మరి తొమ్మిది నెలలు అవుతున్నది. మరి రుణమాఫీ విషయంలో అంటే మరి ఎన్నో తిరకాసులు పెడుతున్నాడు. ముందేమన్నాడు, నలభై తొమ్మిది వేల కోట్లు, నలభై తొమ్మిది వెయ్యి కోట్లు అన్నాడు. తర్వాత అది ఎప్పుడు అన్నాడు? ముందన్నాడు డిసెంబర్లో. తర్వాత ఏమైంది? మళ్ళీ నలభై కోట్లకు వచ్చిండు. మళ్ళా నలభై వేల.
ఉన్నారు. నీ పార్టీ నీ పార్టీ వాళ్ళకే నీవు సరి చేయనోడు దేశాన్ని ఏం పాలిస్తావు, రాష్ట్రాన్ని ఏం పాలిస్తావు అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు బేషరతుగా రైతుకు ఎవరికైతే ఉన్నాయో అప్పులు అందరికీ కూడా రెండు లక్షల రూపాయలు మాఫీ చేసి నువ్వు మోగాడు అనిపించుకుంటేనే ముఖ్యమంత్రివి, లేదంటే రాజీనామా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం, నీవు టైము ప్రతిసారి టైం అడుగుతున్నావు, టైము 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 కాలం ఎల్లదీస్తా ఉన్నావు తప్ప అభివృద్ధి అనేది శూన్యమైంది. గ్రామీణ ప్రాంతంలో ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోయింది. ఏ రైతు దగ్గర రూపాయి లేదు, ఏ యొక్క వ్యాపార సుందానం లేదు. గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో జరగడం లేదు. ఈరోజు అమెరికా పోయినావు, ఏం చేయడానికి తెచ్చినావు? నీ తమ్మునికి కంపెనీలకు డబ్బులు తీసుకురానికి పోయినావు తప్ప రాష్ట్రానికి ఒరిగింది లేదు. ఈరోజు నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు? ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చి మేము క్రియేట్ చేసిన ఉద్యోగాలు నువ్వు సర్టిఫికెట్లు ఇచ్చి డబ్బా కొట్టుకుంటున్నావు తప్ప నువ్వు జాబ్.
వచ్చేసినటువంటి కార్యకర్తలకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మనసు పూర్తిగా అభినందిస్తూ, మరి ఈరోజు బ్యాంకుల చుట్టూ మరి ఇంతకుముందు కేసీఆర్ రుణమాఫీ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి మరి రేషన్ కార్డు సంబంధం లేకుండా పాస్బుక్ తోటి సంబంధం ఉండి మరి అందరికీ మాఫీ చేసిండు. ఇప్పుడు ఏమో అందరూ ఒక సామెత తాడందక బాయి గుడిచినట్లు ఈయనకే చేతగాక అది ఏమేమో మాయ మాటలు చెప్పి మరి రేషన్ కార్డు అంటుండు, మరి ఆధార్ కార్డు అంటుండు. పాస్బుక్ తో సంబంధం ప్రతి రైతుకు పాస్బుక్ సంబంధం. మాఫీ కావాలంటే పాస్బుక్ తోటి చేయాలి. మరి నిన్న మొన్న బ్యాంకుల చుట్టూ మావి కూడా కాలేదు. మా మా ఇంట్లో నలుగురం ఉండం, బ్యాంకు చుట్టూ తిరిగి మరి అగ్రికల్చర్ ఆఫీసర్తో పోతే అయ్యా నీ పైసలు ఒక ఐదు లక్షలు ఉన్నాయి, ఒక మూడు లక్షలు కడితే రెండు లక్షలు కడతాయి అంటున్నారు. రెండు లక్షలు పడతాయి కట్టుండే అంటున్నారు. ఏడుకోవాలి రైతు అన్నాక.